దేవుని పని ఇష్టపడి చేయాలి. దేవుడు అప్పగించినటువంటి ఏ పనైనా, ఏ పరిచర్య అయినా, సువార్త అయినా, ఏ బాధ్యత అయినా, సువార్త అయినా, ఏ బాధ్యత అయినా, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఏ పనైనా, ఏ పరిచర్య అయినా కష్టంతో చేయకూడదు, అయిష్టంతో చేయకూడదు, ఎవరి కోసమో చేయకూడదు. నీకు లాభం ఉంటేనే చేయకూడదు, నీకు నష్టం వస్తే మానేయకూడదు, ఎవరి కోసం, మనుషుల కోసం చేయకూడదు. దేవుడు నీకు అప్పగించిన పని, బాధ్యత, పరిచర్య నీవు ఇష్టపడి చేసినట్లయితే నీకు జీతము దొరుకును. ఇహమందును పరమందు కూడా నీకు జీతం దొరుకుతుంది. నువ్వు ఇష్టపడి చేయకపోతే నీకు శ్రమ. ఆ శ్రమ ఎలా వస్తుందో తెలియదు, జాగ్రత్త. విధంగా నీకు ఆ శ్రమ ఏ విధంగా నీకు సంభవిస్తుందో తెలియదు. కనుక.